శ్రీమాతే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశిలో పుట్టినటువంటి వారికి మరో 24 గంటల్లో అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు, వింటే ఎగిరి గంతు వేస్తారు. అయితే రేపటి నుండి తులారాశి వారికి పట్టబోయేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ విషయాలలో వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, అలాగే ఈ తులారాశి వారి యొక్క గ్రహస్థితి మరో 24 గంటల్లో ఎలా ఉండబోతుంది, ఏ దేవతారాధన వీరికి మరింత శుభ ఫలితాలను ఇవ్వబోతున్నది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే జ్యోతిష్య చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారి మనస్తత్వం చూసినట్లయితే ఈ తులారాశికి చెందినటువంటి పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేసేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు అందాన్ని ఆరాధించే హృదయాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి సహనం అనేది ఎంతగానో ఉంటుంది. అదేవిధంగా తులారాశికి చెందినటువంటి స్త్రీలు కూడా దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే వీరు మంచి గుణగణాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎలాంటి కార్యాన్నైనా పూర్తి చేయగలిగిన గుణగణాన్ని కలిగి ఉంటారు. ఇక వీరు చూడడానికి సున్నితంగా అందంగా ఉంటారు. ఇది మాత్రమే కాకుండా ఈ రాశి వారికి కుటుంబం పట్ల అతి జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. తులా రాశి వారు తమ జీవిత భాగస్వామికి ఎనలేనటువంటి ప్రేమను అందిస్తారు. కాకపోతే ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా సులభంగా కోపాన్ని తెచ్చుకుంటారు. అలాగే వీరు ఇతరుల మాటను లెక్క చేయరు. అలాగే వీరు కష్టపడాల్సిన సమయంలో కష్టపడరు. దీనివల్ల వీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. తులారాశి వారికి వారసత్వంగా ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి భార్య వైపు బంధువుల నుండి మంచి సహకారం లభిస్తుంది. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా ముందుకు వెళ్ళే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారు ఇతరులకు సహాయాన్ని చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే అవసరమైన వారికి తగిన విధంగా సలహాలు, సూచనలు కూడా ఇస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు.
ముఖ్యంగా పుణ్యక్షేత్రాలు, విహారయాత్రలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను, అలాగే ధార్మిక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. ఇక తులారాశి వారికి గ్రహస్థితుల కారణంగా మరో 24 గంటల్లో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఏ పని చేసినా సరే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. వీరికి జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు తొలగిపోయి ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. వీరు వ్యాపార పరంగా ఊహించని లాభాలను అందుకుంటారు. ఏ వ్యాపారాన్ని చేపట్టినా కూడా దానిలో కోరుకున్నటువంటి ఆదాయాన్ని పొందుతారు. అలాగే భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఈ రాశి వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నవారికి ఊహించినటువంటి లాభాలను పొందుకుంటారు. ఈ సమయంలో ఈ రాశి వారికి లాభాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. దీనితో ఇప్పటి వరకు వీరు చేసిన అప్పులు, రుణబాధలు అన్నీ తీరిపోతాయి. అలాగే వ్యాపారంలో వ్యాపారపరంగా ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో వీరికి తీరిపోతాయి. అయితే తులారాశి వారికి ఈ సమయంలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపార పరంగా అనుకోని ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. అయితే ఈ ప్రయాణాలు అన్నీ కూడా వీరికి ఎంతో బాగా కలిసి వస్తాయి అని చెప్పొచ్చు. అయితే వ్యాపార పరంగా కొన్ని పనులు వాయిదా వేయాల్సిన పరిస్థితి కొన్నిసార్లు వస్తుంది. అయినప్పటికీ తులారాశి వారికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక వృత్తిపరంగా ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే అధిక శ్రమ అనేది వీరికి తప్పదు. అయితే వృత్తిపరంగా అభివృద్ధి బాగా కనిపిస్తుంది. అదేవిధంగా చేతి వృత్తుల వారికి కూడా ఈ సమయం అనుకూలవంతంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు. వీరు చేపట్టిన ప్రతి పనిలో అనుకున్న ఫలితాలు పొందుకుంటారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అందుతాయి. ఇక పై అధికారుల మెప్పు పొందుతారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వస్తాయి. ఇక కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగాలు ఖచ్చితంగా లభిస్తాయి. అంతేకాకుండా విదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలవంతంగా ఉంటుంది. మీరు కోరుకుంటున్న ఉద్యోగాలను తప్పకుండా సాధించుకొని తీరుతారు. అయితే ఈ రాశి వారు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులకు ఏకాగ్రత అనేది ఈ సమయంలో కొంచెం లోపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు చదువులపైన ఏకాగ్రత పెంచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థులు క్రీడలు, ఇతర వ్యవహారాలపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. దీని కారణంగా చదువుపైన ఏకాగ్రత అనేది తగ్గుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నించాలి. అయితే తులారాశి విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. ప్రతి బుధవారం వినాయకుడికి గరికను సమర్పించాలి. అలాగే ప్రతి శనివారం హయగ్రీవ స్తోత్రాన్ని పఠించుకోవాలి. జ్ఞానాన్ని ఎక్కువగా ప్రసాదించేటటువంటి హయగ్రీవ స్వామిని పూజించడం ద్వారా ఈ రాశి విద్యార్థులకు చదువులపైన అధిక శ్రద్ధ, ఏకాగ్రత, అలాగే జ్ఞానం ఏర్పడతాయి. తులా రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే వీరు సోదరుల నుండి కూడా శుభవార్తలు వింటారు. ఇప్పటి వరకు కుటుంబంలో ఏవైనా మనస్పర్ధలు, విభేదాలు ఉంటే గనక అవన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ రాశివారు తమ కుటుంబంతో కలిసి ఏవైనా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేసే అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. బంధుమిత్రుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశివారు కుటుంబంతో సంతోషంగా, ఆహ్లాదకరంగా గడుపుతారు. అలాగే ఈ రాశివారు వివాహ జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సంతానం విషయంలో శుభవార్తను వింటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి వీరి జీవిత భాగస్వామి ప్రతి విషయంలో కూడా ఎంతో సహకరిస్తుంది. అదేవిధంగా వీరు తమ జీవిత భాగస్వామి నుండి వీరు అనుకోకుండా ఊహించని విధంగా ఆస్తిని పొందేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, వ్యవసాయదారులకు, అలాగే కళాకారులకు ఈ సమయం ఎంతగానో కలిసి వస్తుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు అందడం వలన సమాజంలో వీరికి మంచి గుర్తింపు, పేరు లభిస్తుంది. అలాగే తులరాశి వారికి ఆర్థిక పరంగా ఊహించని లాభాలు కూడా రానున్నాయి. కాకపోతే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. అలాగే కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడానికి, ముఖ్యంగా విహారయాత్రలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేయడానికి ఖర్చులు అధికంగా చేస్తారు. కాబట్టి ఖర్చుల విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. తుల రాశి వారు ముఖ్యంగా సంపాదించిన డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే వీరికి పొదుపు చేయడం అంటే అస్సలు నచ్చదు. కాబట్టి మీరు భవిష్యత్తు అవసరాల కోసం డబ్బులు పొదుపు చేసుకోవడం ఎంతైనా మంచిదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారు ఆరోగ్యపరంగా ఊహించని ఫలితాలు పొందుకోబోతున్నారు. ఎప్పటి నుంచో బాధపడుతున్న దీర్ఘకాలిక వ్యాధులు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి వీరికి మానసికమైన ఆందోళన అనేది విపరీతంగా ఉంటుంది. వీరు ప్రతిరోజు వ్యాయామం, మెడిటేషన్ వంటివి తప్పనిసరిగా చేయాలి. దీనితో పాటుగా ఆహార నియమాలు కూడా పాటించాలి. ఈ రాశివారు ముఖ్యంగా పౌష్టికాహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక ఈ రాశి వారికి రక్తనాళాలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తులా రాశి వారు ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆశించిన ఫలితాలు పొందుకోవడానికి పాటించవలసిన పరిహారాలను తెలుసుకుందాం. ఈ రాశివారు ప్రతి శనివారం నవగ్రహాలకు 27 ప్రదక్షిణలు చేయాలి. అలాగే శనిదేవుడికి నల్ల నువ్వులు, బెల్లంను నైవేద్యంగా పెట్టాలి. అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్తోత్ర పఠనం చేయాలి. అలాగే తీపి పదార్థాలతో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. ముఖ్యంగా గోమాతకు నానబెట్టిన ఉలవలను ఆహారంగా పెట్టాలి. అలాగే తులరాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం వల్ల వీరికి మానసికమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఇటువంటి పరిహారాలను ఖచ్చితంగా పాటించడం వలన జీవితంలో శుభ ఫలితాలను తప్పకుండా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.